పిడుగురాళ్ల పట్టణంలో ఘనంగా తెలుగుదేశం పార్టీ మహానాడు సభ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణ పరిధిలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మహానాడు సభను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తల పార్టీ అంటూ పేర్కొన్నారు. ఎన్నో సంవత్సరాలుగా కార్యకర్తలు పార్టీ కోసం పనిచేస్తున్నారని, వారి సమస్యలపై ఎప్పుడు కూడా పోరాడతామంటూ పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో ప్రజల్ని, మహిళల్ని, యువతని ప్రతి ఒక్కరిని కూడా గత ప్రభుత్వం మోసం చేసిందని, కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా బయలుదేరుతుందంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇతరులు పాల్గొనడం జరిగింది.
అందుకని లోకేష్ బాబు గారు ఈ పార్టీకి అండదండలుగా ఉన్నారు. దయచేసి ఈ పార్టీ ఇంకా ముందుకెళ్ళే దానికి మీరు తప్పకుండా కృషి చేయాలి. అన్ని విధాలుగా ఈ నియోజకవర్గాన్ని నాయకులుగా కష్టపడ్డ మిమ్మల్ని అభివృద్ధి చేసే బాధ్యతను మేము తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఆ విధంగా ఈరోజు పెద్ద ఎత్తున ఈ మహానాడు కార్యక్రమానికి వచ్చారు. రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అక్కడ కూడా మహానాడు కార్యక్రమం కడపలో పెట్టారు. దాన్ని కూడా మీరు పెద్ద ఎత్తున తరలిరావాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి లంచ్ కూడా రెడీ అయింది. ఎంపీ గారు చివరిగా మాట్లాడతారు. అదేవిధంగా ప్రెస్కి ఇంపార్టెంట్ లీడర్స్ అందరూ కూడా ఆఫీస్ లోపల అక్కడ అక్కడ కూడా అరేంజ్ చేశాం. దయచేసి అక్కడ కూడా మీరు లంచ్ చేయవలసిందిగా కోరుకుంటూ మరి మరొకసారి ఈ సమావేశానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జై చంద్రబాబు గారు, జై జై లోకేష్ బాబు గారు.